ఎందుకంటే మా సలీం నగర్ ఇప్పటికే స్లమ్ ఏరియా, చిన్నపాటి వర్షం పడినా కానీ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అధ్యక్ష. అపార్ట్మెంట్ ముందర నేను కల్వర్ట్ వేసాను అధ్యక్ష. అక్కడ రోడ్డు కొద్దిగా రైస్ చేయమని చెప్పి కమిషనర్ గారికి చాలా సార్లు చెప్పడం జరిగింది అధ్యక్ష. ఆ సమస్యలు ఉన్న చోట పనులు చేయకుండా మళ్ళీ కొత్త కొత్త వర్కులు పెడుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే మా వార్డులో మన ఫిరోజ్ గారు కానీ వచ్చి పోయారు అధ్యక్ష. వచ్చి పోవడమే తెలుసు కానీ వాళ్ళకు అభివృద్ధి చేయాలనేది కూడా తెలియడం లేదు. అందుకోసం కమిషనర్ గారు, నా వార్డు చాలా సమస్య ఉంది. జోసెఫ్ స్కూల్ బ్యాక్ సైడ్ లో రోడ్డు చాలా ఇబ్బంది ఉంది, గలీజీలు ఉన్నాయి ఆడ, పిల్లలు స్కూల్ కు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా జోసెఫ్ స్కూల్ బ్యాక్ సైడ్ లో డ్రైన్ శాంక్షన్ అయిన మేడం అధ్యక్ష మనకు. అది కాక ప్రియాంక నగర్ రోడ్డు కూడా కల్వర్టు చాలా ప్రాబ్లం ఉంది అధ్యక్ష. అదొకటి ఆర్కే ఫంక్షన్ హాల్ వాళ్ళ ఇంటి దగ్గర ఆ కల్వర్టు చాలా ప్రాబ్లం ఉంది. ఆ కల్వర్టు లో మన ఫిరోజ్ గారు తొంగి చూసి నవ్వుతున్నారు అధ్యక్ష. వాళ్ళు ఫోటోలు వాట్సాప్ ఫేస్బుక్ లో పనికి వస్తున్నారు కానీ పని చేయని వాళ్ళు పని రావడం లేదు అధ్యక్ష. మీరు ఏమంటే అధికారులు ఒకటే కోరుతున్నా కమిషనర్ గారు, మీరు వచ్చి నా వార్డు ఇబ్బంది ఏ విధంగా ఉందో మీకు అందరూ తెలుసు. చాలా ఇబ్బంది పడుతున్నాను వర్షాకాలం నేను రానున్న రోజుల్లో. ఇది కాక అధ్యక్ష, మున్సిపల్ ఆఫీస్ కాడ నుంచి మనకు డివైడర్ ఉంది అధ్యక్ష. దాంట్లో మనం అందరము కడ్డీలు పెట్టాము అధ్యక్ష. కడ్డీల వలన చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. కొంతమంది బైక్లు పోయేటప్పుడు మీద పడుతున్నారు, ఆ కడ్డీలు వాళ్ళకు కుచ్చుకోవడం జరుగుతుంది. ఆ డివైడర్స్ కూడా పూర్తి చేయాలని మీ అందరి కౌన్సిల్ సభ్యుల ద్వారా కమిషనర్ గారికి నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
ఒక ప్రోగ్రాం పెట్టారు, ప్రతిరోజు సమస్యలను తీరుస్తున్నారు. ఇంతవరకు మన కౌన్సిల్ సభ్యుడు బాషిద్ గారు ఉండి ఏదైనా సమస్య ఉంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడితే బాగుంటుంది. ఒకరిని కించపరిచి మాట్లాడి ఈ విధంగా nmd ఫిరోజ్ నవ్వుకుంటా పోయినాడని చెప్పడం చాలా పద్ధతి కాదు అధ్యక్ష. అది ఇప్పుడు ఈ విధంగా మనం చేసుకుంటే గొడవలు కొట్లాటలు అయితే రాను రాను దాంట్లో సభల్లో కూడా ఇలాంటి సన్నివేశాలు జరుగుతుంటే ఇది పద్ధతి కాదు అధ్యక్ష. దీంతో నివారించి ఒక వ్యక్తిని దూషించడం, ఒక వ్యక్తి పేరు తీసుకుని చెప్పడము పద్ధతి కాదని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఒక్క నిమిషం, అభిప్రాయం వాళ్ళు చెప్పారు.
నివారించాలి అధ్యక్ష. ఇప్పుడు పక్కన కందేశ్యామ్ గారి మాట చెప్పిన మాటలకే మీరు చెప్తున్నారే కానీ దానికి ఈయనకు నివారించడం లేదు అధ్యక్ష.
ఒకటండి, మీరు ఖండించ ఓకే అండి, ఖండించ ఓకే అండి,
మీరు ఇది పద్ధతి కాదు.
ఓకే అండి.
మీ ద్వారా నేను ఆయనకు తెలియపరుస్తున్నాను అధ్యక్ష.
లేదండి, వాళ్ళు వ్యక్తిగతంగా దయచేసి ఎవరు దూషించుకోవద్దండి, దయచేసి కూర్చోండి.
ఎందుకంటే అది చాలా పద్ధతి తక్కువ అధ్యక్ష.
వ్యక్తిగతంగా దూషించుకోవద్దండి దయచేసి.
Thank you.
అసలు చెప్పండి వ్యక్తిగతంగా.